అందరికీ నమస్కారం. ఏపీలో స్మార్ట్ మీటర్ల రగడ మళ్ళీ మొదలైంది. కూటమి అధికారంలో రాకముందు వద్దన్నారు, ఇప్పుడేమో ముద్దంటూ ఏర్పాటు చేస్తున్నారని కమ్యూనిస్ట్ పార్టీలు ఎక్కడికక్కడ నిలదీసే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ స్మార్ట్ మీటర్లు ఏర్పాటు ఎందుకు, ఏమిటి, దీనిపైన అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న కూటమి చేసిన ఆరోపణలు ఏమిటి తదితర వివరాలు కాస్త పరిశీలిద్దాం. కేంద్ర ప్రభుత్వం ఆర్డిఎస్ అనే స్కీమ్ ద్వారా, రెన్యూడ్ డిస్ట్రిబ్యూషన్ సెక్టార్ స్కీమ్ అనే పథకం ద్వారా రాష్ట్రంలో దాదాపు ఒకటి పాయింట్ యాభై ఏడు కోట్ల కుటుంబాలకు విద్యుత్ మీటర్లు ఏర్పాటు చేసే స్కీము తీసుకొచ్చింది. దీన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని కేంద్ర నిర్ణయం కాగా, రా వైకాపా ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో రాష్ట్రంలో అమలు చేయడానికి తీసుకొచ్చింది. ఇందుకు సుమారుగా ముప్పై ఐదు వేల కోట్లు ఖర్చు అవుతుందని అప్పట్లో అంచనా కాగా, ఎన్నికల ముందు టెండర్లు పిలవడం, వ్యవసాయంతో పాటు గృహ వినియోగాలు, వాణిజ్య అవసరాలు, పారిశ్రామిక అవసరాలు అందరికీ మీటర్ల ఏర్పాటుకు సిద్ధమయ్యారు. ఈ సమయంలోనే అప్పటి ప్రతిపక్షంగా ఉన్న తెదేపా పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టింది. ఏకంగా మీటర్లను పగలగొట్టండి అంటూ నిరసనకు దిగింది. అయినా అప్పటి వైకాపా ప్రభుత్వం దీన్ని ఆప ఆపలేదు. ఇది అప్పట్లో ఎన్నికల్లో వైకాపాకు పెద్ద దెబ్బలు దెబ్బ కూడా తగిలింది. తాజా పరిస్థితుల్లో అదే కార్యక్రమాన్ని మళ్ళీ కూటమి ఎందుకు తీసుకొస్తుందని సిపిఎం గట్టిగా ప్రశ్నిస్తుంది. వాటి వల్ల ఉపయోగం ఏమిటని కూడా ప్రశ్నిస్తుంది. వాస్తవానికి స్మార్ట్ మీటర్ల ఏర్పాటు ప్రజలకు ఉపయోగపడే పని కాదన్నది ప్రవాస్ ఎనర్జీ గ్రూప్ అనే సంస్థ గతంలోనే ఓ స్టడీ చేసి తేల్చింది. ఇదే విషయాన్ని కూటమి సర్ కూటమి అప్పట్లో ప్రశ్నించింది, లేవనెత్తింది కూడా. అలాంటి ఉపయోగం లేని మీటర్లు ఎందుకు ఏర్పాటు చేయాలని అవసరం ఉందన్నది కూడా ప్రశ్న. ఇదంతా గుత్తేదారులను పెంచడం కోసమేనన్నది కూడా తేటతెల్లమవుతుంది. ఒక్కో మీటర్కు సుమారుగా ముప్పై ఐదు వేల వరకు ఖర్చు చేస్తూ దీన్ని గుత్తేదారులకు దోచిపెట్టేదిగా అప్పటి వైకాపా తీసుకొచ్చింది. దాన్నే తాజాగా కూటమి కూడా అమలు చేస్తుంది. రాష్ట్రంలో రెండు ప్రధాన గుత్తేదారు సంస్థలు అదాని, షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ అనే రెండు సంస్థలు గుత్తాధిపత్యం కోసం వీటిని కొనసాగిస్తున్నారు. వ్యవసాయానికి మాత్రం కాస్త ఆపినట్లు చెప్తున్నారు. మిగిలిన గృహ అవసరాలు, వాణిజ్య అవసరాలకు మాత్రం అమర్చుతున్నారు. నిలదీసిన వాటంతట వాళ్లే గుత్తేదారులు ఏర్పాటు చేసి వెళ్ళిపోతున్నారు. ఈ స్మార్ట్ మీటర్లు ఏర్పాటు ముఖ్య ఉద్దేశం ఇంధన లీకేజీలను అరికట్టడం. వాస్తవానికి రాష్ట్రంలో ప్రభుత్వ లెక్కల మేరకు అన్ని డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు లెక్కల మేరకు పదకొండు పాయింట్ ఇరవై ఒక్క శాతం మాత్రమే లాస్ ఉన్నట్లుగా చెప్తున్నాయి. దేశవ్యాప్తంగా పన్నెండు పాయింట్ తొమ్మిది ఆ పైన ఉన్న లాస్ ఉన్న కంపెనీలు దీన్ని అమలు చేయడం లేదు. రాష్ట్రంలో ఎందుకు అమలు చేస్తున్నారు అన్నది కూడా స్పష్టమవుతుంది. గుత్తేదారులకు దోచిపెట్టడం ఇది వినియోగదారులకు మాత్రమే భారం అవుతుంది. కేంద్రం ఏదో నామకే వాస్తే తొమ్మిది వందల కోట్లు ఇచ్చి మిగిలింది మీరే చూసుకోండి అంటూ రుణాలు తీసుకోండి అంటూ సెలవిచ్చింది. ఆ మేరకు రుణాలు తీసుకోవడం, ఆ రుణాలను తిరిగి చెల్లించాల్సింది మాత్రం వినియోగదారులు కాగా ఇది వినియోగదారులపైన పెద్ద భారమే అవుతుందని కమ్యూనిస్ట్ పార్టీలు చెప్తున్నా కూటమి పెడచెవిన పెడుతుంది. దీనిపైన మరో ఉద్యమంగా ఎక్కడికక్కడ కమ్యూనిస్టులు ప్రజలతో కలిసి నిరసన కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. వ్యవసాయానికి దాదాపు పద్దెనిమిది పాయింట్ ఎనభై లక్షల వ్యవసాయ కనెక్షన్లకు దాదాపుగా ఆరు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేయడానికి నిర్ణయం తీసుకోక ఇది మాత్రం తాత్కాలికంగా వాయిదా పడింది. అదే తీరుగా గృహ గృహ వినియోగదారులకు ఇప్పటికీ అమర్చిన చాలా చోట్ల ఇది భారం అవుతుందని కూడా, ఎక్కువ ఖర్చు యూనిట్లు ఖర్చు అవుతుందని కూడా చెప్పుకొస్తున్నారు. చాలా తగ్గ ఉదాహరణలు కూడా బయటపడ్డాయి. వీటన్నిటిని క్షుణ్ణంగా పరిశీలిస్తున్న కమ్యూనిస్టులు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నాలు చేస్తున్నాయి. మీటర్లు పారదర్శకత కోసం తీసుకొస్తున్నట్లు చెప్తున్నా ఇప్పటికే డిస్ట్రిబ్యూటర్ల దగ్గర విద్యుత్ మీటర్ల ఏర్పాటు ఉంది. అక్కడి నుంచి ట్రాన్స్ఫార్మర్లు స్మార్ట్ స్మార్ట్ ట్రాన్స్ఫార్మర్ల వద్ద స్మార్ట్ మీటర్లు అమర్చితే లీకేజీలను చాలా వరకు అరికట్టవచ్చు అన్నది నిపుణుల అభిప్రాయంగా ఉంది. ఆ పని ఎందుకు చేయడం లేదన్న ప్రశ్న కూడా విద్యా విద్యుత్ రంగ నిపుణుల నుంచి వస్తున్న వాదన. ఇట్లా వినియోగదారుల మీద ఏర్పాటు చేయడం, వినియోగదారుల మీద భారం మోపడానికి ఇదంతా చేస్తున్నారని, ప్రతి నెల వినియోగదారులే చెల్లించాల్సి ఉందని కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికే సర్దుబాటు ఛార్జీల పేరిట గుంజుతున్న ప్రభుత్వం ఈ మీటర్ల భారం కూడా ప్రతి నెల ఇంతని చెల్లించాల్సి ఉందన్నది కూడా స్పష్టంగా ఇంతకుముందే ఏపీఈఆర్సీ తెలియజేసింది. డిస్కంలు ఏపీఈఆర్సీ అనుమతి తీసుకుని ఇదంతా చేపడుతున్నాయి. ఇలా మూడు వేల ముప్పై ఐదు వేల కోట్ల భారం పెట్టే ఈ భారీ ప్రాజెక్టులను ఎందుకు నిలుపుదల చేయరన్నది కూడా ప్రజల నుంచి అటు కమ్యూనిస్టుల నుంచి వస్తున్న అభ్యంతరం. కూటమి సర్కార్ దీన్ని తేలిగ్గా తీసుకుని ముందుకు తీసుకెళ్లడంలో ఆంతర్యం ఏమిటని కూడా ప్రశ్నిస్తున్నాయి. ముందు ముందు జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుందని కూడా స్పష్టంగా దీన్ని బట్టి తెలుస్తుంది. ఈ నిర్ణయంపై విద్యుత్ శాఖ మాత్రం మొండిగానే వెళ్తుంది. ఇప్పటికే apspdcl చైర్మన్ అపోహలు వద్దంటూ, మీ సందేహాలు మేము నివృత్తి చేస్తామంటూ ప్రకటనలు కూడా చేస్తున్నారు. ఇలా ముందుకెళ్తున్నాయి. ప్రజలు అభ్యంతరాలు పట్టించుకోవడం లేదు, కమ్యూనిస్టుల అభ్యంతరాలను పట్టించుకోవడం లేదు. అప్పుడు వద్దన్న కూటమి ఇప్పుడు ఎందుకు ఏర్పాటు చేస్తుందన్న కూడా ప్రజల నుంచి వస్తున్న ప్రశ్నగా ఉంది. మున్ముందు ఈ పర్యవసానం కూటమికి ఎదుర్కోవాల్సి ఉంది. ధన్యవాదాలు.